హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా, దాంతోపాటు నాలుగు పథకాలకు సంబంధించినటువంటి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం.
ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే పంతొమ్మిదవ తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త అయితే తెలియజేయడం జరిగిందండి. గతంలో ఎవరైతే రైతు బంధు కింద డబ్బులు వచ్చాయో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం మారిన తర్వాత రైతు భరోసా అనేది పేరు మార్చి కొత్త పథకం కింద రైతుల ఖాతాల్లో నేరుగా అన్నదాతల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. గతంలో ఎకరానికి పదివేల రూపాయలు జమ చేస్తే ఈసారి మాత్రం పన్నెండు వేల రూపాయలు జమ చేస్తున్నారు. ఇది కూడా తొలి విడత వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్నదాతల ఖాతాలో డీబీటీ పద్ధతులు నేరుగా అకౌంట్లు అయితే జమ చేయడం జరిగింది. అయితే కొంతమందికి డబ్బులు అనేది రావడం లేదంటున్నారు. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు పడే అవకాశాలు అయితే ఉంది. ఏ జిల్లాలకు ముందుగా జమ అవుతాయి, రైతు భరోసా సంబంధించినటువంటి వారు ఏం చేయాలి, దాంతో పాటు పిఎం కిసాన్ సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆరు గ్యారెంటీలో కొన్ని పథకాలను అయితే ప్రారంభించింది. ఇక దాంతో పాటు తెలంగాణలో నాలుగు హామీలు ఉన్నాయి కదా, అవే గ్యారంటీలకు సంబంధించి కొత్త రేషన్, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా సంబంధించి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలకు గుడ్ న్యూస్ అండి. ఇటీవల కాలంలో ప్రభుత్వం ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రెండు ఎకరాల వరకు, మూడు ఎకరాలు ఇలా విస్తీర్ణం పెంచుకుంటూ అయితే రావడం జరిగింది. మొదటి విడత వచ్చేసి ఎకరం వరకు, రెండో విడత వచ్చేసి రెండు ఎకరాలు, మూడో విడత వచ్చేసి మూడు ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. తెరపైకి పెద్ద ఎత్తున కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ రైతు భరోసా సంబంధించి ఈ రోజు ఎవరికి జమ కాబోతుంది. మీరు తప్పనిసరిగా మళ్ళీ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవాలట. సో వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చాలా మంది అయితే రైతు భరోసా డబ్బులు అనేది గతంలో రైతు బంధు ఉంటే సీరియల్ గా వరుస క్రమంలో పడేది. ఇప్పుడు ఎందుకు ఇంత లేట్ అవుతుందని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా సంబంధించి ఇక ఈ సీజన్ ప్రభుత్వం డబ్బులు అనేది వేస్తూ ఉంది. అయితే ప్రస్తుతం రీసర్వే రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక ఒక జిల్లాకు సంబంధించి అరెకరం ఎకరం రైతులకు కూడా రైతు భరోసా రాలేదట. మండల వ్యాప్తంగా రెండు వేల ఎకరాల వ్యవసాయ భూమి కాంగ్రెస్ సర్కారు బ్లాక్ లిస్టులో పెట్టిందని, దీంతో మండల వ్యాప్తంగా పద్దెనిమిది వందల యాభై మంది రైతులకు రైతు భరోసా ఆగిందని, ఇక ఏది మాకు రైతు భరోసా రాలేదని చెప్పేసి ఆ ప్రదక్షిణాలు చేస్తున్నా ఫలితం లేకుండా పోయింది. ఇందులో ఏదైతే గుంటలు ఆ సర్వే నెంబర్లు కొంతవరకు అయితే కట్ చేశారట. ఎకరన్నర భూమి ఉన్న రైతు కూడా డబ్బులు రాలేదు. నాకు ఎకరన్నర భూమి ఉంది, అందులో పత్తి వేశాను గత ఏడాది, ఇంకా డబ్బులు అనేది పడలేదు. రైతు బంధు ఈ సీజన్లోనూ వేయలేదు. ఎకరం రెండు ఎకరాల లోపున్న రైతు భరోసా బంద్ అనేది గతంలో అంటున్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నాకు మాత్రం డబ్బులు అనేది రాలేదు. రోజు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా ఎందుకు పడతలేదో తెలుస్తలేదు. ఇక ఆ ప్రభుత్వం నుంచి ఏదైతే పూర్తి స్థాయిలో జనగాం జిల్లా పాలకుర్తి మండలంలో ఒక రైతు యథార్థ ఘటన. ఇక ప్రభుత్వం ఇటీవల కాలంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి సన్నాహాలు చేస్తున్నారు. కొత్తవి పాతవి కలిపి కోటిన్నర రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు సమాచారం. అంటే ప్రభుత్వం ఇప్పుడు పాత మన దగ్గర కార్డులు ఉన్నాయి, కొంతమంది ఏమో కేసీఆర్ హయాం ఉన్నప్పుడు ఆన్లైన్లో వారి డీటెయిల్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఒక ఇప్పుడు రేషన్ కార్డు రేషన్ బియ్యం తీసుకుంటున్నాం, అటువంటివి ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారు పాతవి ఉన్నాయి కదా, ఈ రెండు కలిపి దాదాపు ఎనభై తొమ్మిది లక్షల కుటుంబాలు ఉంటే ఇప్పుడు ఈ రెండు కలిపితే కోటి వరకు అయితే అవుతుందట. ఈ కార్డుకు సంబంధించి ఆ బార్ కార్డు ఉంటుందన్నమాట. క్యూఆర్ కోడ్తో పాస్పోర్ట్ కార్డు సైజులో ఉండనట్లు ఉంటుందన్నమాట. ఒకవైపు సీఎం పౌర సరఫరాల మంత్రి ఫోటో అయితే ఉంటాయి, ఆ లోగో ఉంటుంది. తొలుత ఇందులో బ్యాక్ సైడ్ వారి డీటెయిల్స్ అయితే ఉంటాయి, అడ్రస్, ఆ డీటెయిల్స్. ఇక మహిళా పేరు మీద ఈ కార్డు అయితే ఇవ్వనున్నారనమాట. తొలుత ఎన్నికలు లేని కోడ్ ఏదైతే లేదో మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఈ రైతులకు సంబంధించి అదేవిధంగా ప్రజలందరికీ కొత్త రేషన్ కార్డులు అంటే కొత్త వారికి పాత వారికి ఇద్దరికి కలిపి అయితే ఇస్తారనమాట. ముందుగా ఈ జిల్లాలకు ఇవ్వాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో అయితే ఉందన్నమాట. ఇక రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు పడకపోవడంతో ఫిర్యాదులు అయితే వెలువెత్తున్నాయి. చాలామంది రైతులు పేర్లు నమోదు చేసుకుని ఇంకా డబ్బులు రాకపోవడంతో విమర్శలు వెలువెత్తున్న సమయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. అర్హులైన రైతన్నల ఖాతాలో మార్చి మొదటి వారంలోగా రైతు భరోసా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి స్పష్టం చేసింది. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను అయితే ఆదేశించిందనమాట. ఈ అంశంపైన ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు మూడు ఎకరాల భూమి కలిగిన రైతులకు రైతు భరోసా అందిందని, కొత్తగా పాస్ పుస్తకాలు కలిగిన వారు అప్లికేషన్ చేసుకున్నారు. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఎంక్వైరీ అయితే నడుస్తుంది. అవి ఓకే అయిన తర్వాత వారికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయని, ఇప్పటి వరకు దాదాపు మూడు ఎకరాల్లో పద్దెనిమిది వేల రూపాయలు జమ అయ్యాయని చెప్పేసి. అయితే ఇందులో మరొక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. నాలుగైదు ఎకరాలు ఉన్న భూమి వారికి, అంటే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న భూమి ఎవరికైతే ఉంటుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి వారికి మూడు ఎకరాల వరకు కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. అంటే ఎవరైనా సరే ఈ నాలుగు ఎకరాల భూమి ఉంటే వారికి మూడు ఎకరాల సాయం అందుతుంది. ఐదు ఎకరాల భూమి ఉన్న వారికి మూడు ఎకరాల వరకు సాయం అందుతుంది. మరి ఇంకా రెండు ఎకరాలు లేదంటే ఇంకొక ఎకరం ఎప్పుడు పడుతుందంటే ఆ ప్రభుత్వం విడతల వారీగా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఇలా వెళ్ళాలని చూసింది కాబట్టి సో అప్పుడు వారికి ఒక ఎకరం ఆ రెండు మిగిలిపోయిన రెండు ఎకరాలు ఒక ఎకరము డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది ఏమైనా పడే ఛాన్స్ ఉందా లేదని అంటే తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయండి. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం రైతు బంధు వస్తుందా లేదని చెప్పేసి సంబంధించిన నివేదికలు, దాంతోపాటు ఆర్థిక శాఖ నుంచి కూడా క్లియరెన్స్ ఇవ్వడంతో డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయి అనమాట. రైతులు గమనించాల్సింది, ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్న వారికి మాత్రమే గుంట, రెండు గుంటలు కావచ్చు, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అనేది జమ కాలేదట. వారు తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది బ్యాంక్ లో సబ్మిట్ చేయాల్సి ఉంటే ఏదైనా పొరపాట్లు ఉంటే సరి చేసుకోవాలి. ఇంకా మరొకటి, వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించినటువంటి ఏమైనా సాంకేతిక సమస్యలు తలెత్తినట్లయితే వాటిని సార్ట్అవుట్ అయితే చేస్తారు, తగిన పత్రాలు అయితే తీసుకుంటారు, అందిస్తే సరిపోతుంది అనమాట. తిరిగి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడతాయి అనమాట. రాష్ట్రంలో ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున ఆదివారం కావడంతో అప్పుడు పథకాన్ని ప్రారంభించారు. తర్వాత ఇరవై ఏడు తారీఖున నెక్స్ట్ గ్రామాల వారీగా రిలీజ్ చేశారు. అది కూడా ఎలా అంటే ముప్పై మూడు జిల్లాల్లో ఒక మండలానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో నాలుగు పథకాలు అన్ని కూడా ఒకసారి అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్. తర్వాత ఫిబ్రవరి వచ్చింది. ఫిబ్రవరి మళ్ళీ విడతల వారీగా ప్రభుత్వం బీఆర్ఎస్లో ఎలా అయితే కొనసాగిందో కాకపోతే వెనక ముందు వస్తుందన్నమాట. అప్పుడు ఏం చేశారంటే ఒక నెల రోజులు గడువు పెట్టుకొని ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు విడతల వారీగా విస్తీర్ణం పెంచుకుంటూ డబ్బులు అనేది జమ అయ్యాయి. ఇప్పుడు అలా కాకుండా ఎకరం అంటే మొదటి విడత, రెండు ఎకరాలు అంటే మూడో విడత, ఇక మూడు ఎకరాలు అంటే మూడో విడత, ఇలా ఇంకా నాలుగు ఎకరాలు అంటే నాలుగో విడత లాగా డబ్బులు అనేది జమ చేస్తుంది అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏమైనా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేని గ్రామాల్లో అయితే పథకాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నారండి. ఇందుకు సంబంధించి తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆత్మీయ భరోసా సంబంధించి నిధులు పడతాయా లేవా అని చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఆర్థిక ఖజానాను బట్టి పరిస్థితిని అంచనా వేసుకుంటూ డబ్బులు అనేది జమ చేస్తుంది. కొత్తగా అప్లికేషన్ చేసుకున్నారు కొంతమంది. రేషన్ కార్డు సంబంధించి చూసుకున్నట్లయితే పనులు దరఖాస్తు చేసుకునే వారు మళ్ళీ కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకున్నారు, వారికి అవగాహన లేకపోవడం. అలా కాకుండా ఇక రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మరోసారి
కార్డులు అనేది పంపిణీ చేయాలని ప్రభుత్వం సిద్ధంగా ఉందండి.
మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ సీఎం రేవంత్ రెడ్డి, ఎందుకంటే ఇరవై ఐదు వందల రూపాయలు కూడా అకౌంట్లో జమ చేస్తామని మీడియా ముఖంగా చెప్పారు కాబట్టి త్వరలోనే ఇందుకు సంబంధించి కార్యాచరణ సిద్ధమవుతుందని, అందుకు సంబంధించి మనకు యాక్టివ్ లో ఉంచుకోవాలి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. దాంతో పాటు మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు అయినా ఆధార్ కార్డు అయినా అని కూడా ఎంక్వైరీ కూడా జరుగుతుంది అనమాట. రైతు భరోసా పైసలు నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందంటే ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాల వరకు ఈ రోజు పడే అవకాశాలు అయితే ఉంది. మరొక విధంగా చూసుకున్నట్లయితే గతంలో పైలట్ ప్రాజెక్ట్ కింద గ్రామాలకు డబ్బులు అయితే వేశారు కదా, ప్రతి గ్రామానికి మండలానికి ఒకటి. అయితే ఇందులో వారికి యాభై తొంభై వేల రూపాయల చెక్లు తీసుకున్నారు కాబట్టి పన్నెండు ఎకరాలు, పదమూడు ఎకరాలు, పదిహేను ఎకరాల వారికి కూడా డబ్బులు క్రెడిట్ కాని వారికి జమ అవుతాయి అనమాట. మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచు. సో మరొకటి చెప్తున్నారు ఏంటంటే రెండు వేల రూపాయలు అదనంగా మన అకౌంట్ లో జమ అవుతాయి అనమాట ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి. మనం తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోవాలండి. అందరూ కూడా ఆధార్ కార్డు సంబంధించి ఒకసారి ఉందా లేదా అని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు రాని వారు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. మార్చి ముప్పై ఒకటి తారీఖు గడువు అని కాదు, మార్చి మొదటి వారంలో అంటే ఏడు తారీఖు లోపే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అన్నమాట. ఆ డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే రాలేదో వారితో పాటు కంటిన్యూగా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన కోడ్ అనేది ఈ పథకానికి వర్తించదని అప్డేట్ అయితే వచ్చిందండి. మధ్యాహ్నం కల్లా సాయంత్రం కల్లా మెసేజ్ కూడా వస్తాయండి. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడదని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి.
వీడియో ఎండ్ వరకు వచ్చిందండి.
ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను.